సార్ నేనైతే ఫిక్స్ అయిపోయాను సార్ చేసుకుంటే మంచి పోర్చుగీస్ అమ్మాయినే పెళ్లి చేసుకుందామని ఎందుకంటే ఇండియన్ అమ్మాయిలందరూ కంట్రీ ఫ్రూట్ సార్ ఇప్పుడు నేనంటే ఇక్కడికి వచ్చి టూ ఇయర్స్ అయిపోయింది కానీ ఇక్కడే పుట్టినాడు ఒక పోర్చుగీస్ అబ్బాయిలాగా బ్లెండ్ అయిపోయాను బ్లెండింగ్ అనేది ఒక ఫైన్ ఆర్ట్ సార్ అటు చూడు సార్ ఇండియన్ మన ఇప్పుడు చూడలేదే నేను కూడా మీరు ఆ అమ్మాయిని చూసినట్టు గమనించలేదు సార్ నేనే ఆ పర్ఫ్యూమ్ వాడుతున్నావు అంటే నీ గురించి చెప్పనా నీకు తెలివితేటలు సృజన రెండూ ఎక్కువే నీ సామర్థ్యం గురించి నీ చుట్టూ ఉన్న వాళ్ళకి తెలీదు వాళ్ళకి నిరూపించాల్సిన అవసరం లేదని నువ్వు పెద్దగా పట్టించుకో ప్రతి సాటర్డే పదరా పాపకి ప్రేమగా విస్తాడు ఇక్కడికి వచ్చిన తర్వాత కిషోరాను జంపురా అంటాడు ఈ మాత్రం దాన్ని పిలవడం ఎందుకు మన టికెట్ సైక్ ఉందో సార్ హలో కిషోరా చెప్పండి సార్ ఇక్కడ మ్యాచ్ మొదలయ్యేలా ఉంది హెల్మెట్ కావాలి సార్ హౌ స్వీట్ ఆఫీస్ సార్ మీరు ఫోన్ చేసి మరీ గుర్తు చేయమంది సార్ సార్ నేను హైలైట్స్ చూసుకుంటాను సార్ నిద్ర వస్తుంది రై రై కాండమ్స్ రా చివరికి ఈ పని కూడా నాతో చేయిస్తున్నాడు తేనేమన్నా పియ్యరా లేకపోతే లేకపోతే చేయిన బతుకు టైమింగ్లో పంచి కూడా రావట్లేదు

లీ హ్యావ్ అ గుడ్ టైం అండ్ ఓయా అప్పుడే అడుగుదాం అనుకున్నా ఈ టాటూ ఏంటి ఒకప్పుడు నేను ప్రేమించాను అనుకున్నా అమ్మాయి ప్రేమ అదొక భ్రమ

ఈయన టాటో గురించి తెలుసుకోవాలంటే ఒక చిన్న కథ చెప్పాలి మా బాస్ లైఫ్ లో బిగ్గెస్ట్ టర్నింగ్ పాయింట్ కి రీజన్ ఆయన ఫస్ట్ క్రష్ రోమా నాకు వదిలి చాలా నచ్చింది నువ్వేం చేస్తుంటావు భూమా కాదండి నేను మెడిసిన్ చదువుతున్నానండి సర్జన్ అవ్వాలని చిన్నప్పటి నుంచి నాకలా వైద్య వృత్త మరి మా తమ్ముని చూసుకోవడానికి నీకు సమయం ఉండదు కదా అంటే నాకు అర్థం కాలేదు పోనీ నీకు వంట చేయడం వచ్చా ఉమా పోని బట్టలు వచ్చా ఉమా కాదండి సుమా నాకు బట్టలు ఉతకడం రాదు వంట చేయడం రాదు ఇంకా పెళ్లి దాకా ఆలోచించలేదు అంటే మా శాంతో కాలక్షేపం చేస్తున్నాం అన్నమాట సుమా సుమా వెళ్ళదు పోర్ ఫోర్ సుమా వెళ్ళదు ఎస్ యు ఎం ఏ సుమా ఉమా కాదు ఉప్మా కాదు అంత కష్టం మా బలక అది కాదు బుమా అయ్యో చి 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 సుమా సుమా వాళ్ళు నాతో మాట్లాడుతుంటే ఒకసారి కూడా ప్రతిఘటించాలని అనిపించలేదా నీకు మీ అమ్మ నీ అక్కల్ని పట్టుకొని కూర్చో నీకు నాకు తరిమి నాదో ఇస్తూ ఒక బర్ కొంచీగో కొంచీగో సుమ వెళ్ళిపోయింది స్కార్ఫ్ మిగిలిపోయింది మీరు మనుషుల రాక్షసుల ఎన్నో ఆశలతో అమ్మ ఇంటికి వస్తే అలా అవమానిస్తారా బుద్ధి లేదు నోర్మై నాన్న వంట కూడా అమ్మని పెళ్లి చేసుకుని ఏం సాధిస్తావు నువ్వు నోర్మే సంగీత సుమలో వంట మనిషిని చూడలేదు నా జీవిత భాగస్వామిని చూశాను అయినా ఆడవాళ్ళు పుట్టింది వంట చేయడానికి బట్టలు తుడడానికైనా ఆడవాళ్ళకి శత్రువులు ఆడవాళ్ళు మేం కాదు మరే నీలాంటి వాళ్ళు ఉంటే మాకు తప్పదు మరి ఎప్పుడైనా ఇంట్లో వంట చేసావా ఎప్పుడైనా ఇల్లు తుడిచావా నాన్న బట్టలు ఉతికావా రేపు వచ్చే అమ్మాయి అయినా ఇవన్నీ చేయాలి కదా లేకపోతే కొంప కంపైపోద్ది చెప్పాడు పెద్ద వీరేశలింగం గారు దానికి నేను పని మనిషిని పెట్టు పోర్చుగల్ అంత సులభం కాదు నాన్న తేరగా దొరుకుతారు మరి నేను నేర్చుకుంటాను నేనే చేసుకుంటాను అక్కర్లేదు ఇంకొక క్షణం నేను ఇంట్లో ఉండను వెళ్ళిపోతున్నాను శ్వేత ఎప్పుడైనా ఈ దుర్మార్గురాల మధ్య నువ్వు ఉండలేకపోతే నేను నీ అన్నయ్య ఉన్నాడు చూసారుగా వీళ్ళే మా బాస్ ఫ్యామిలీ ఈమె ఏదైనా తిట్టి తిట్టి చంపేస్తారు ఈమె చిన్నక్క ద గుడ్ కాప్ అదే మ్యాటర్ ని ప్రేమతో చెప్పి చంపేస్తారు చంపడం మాత్రం కామన్ ఈమె చెల్లి చెల్లి అంటే మా బాస్ కి ప్రాణం తాతగారు ఫోటో పక్కన ఉన్నారు కదా మా బాస్ నాన్న సదా శివరావు గారు మా బాస్ కి అమ్మే చనిపోయారు బట్టి గుడ్ లా ఎమోషనల్ గా అటాక్ చేయడం బ్యాడ్ కాప్లా బెదిరించడం రెండు వచ్చు అలా ఆ రోజు మా బాస్ ఇంటి నుంచి బయటకు వచ్చేసారు ఆ రోజు అంటే ఆ రోజే కాదు అంటే ఆ రోజు మరీ గట్టిగా వర్షం పడింది అనమాట డిప్రెషన్ లో దేవదాస్ లా మారిపోయిన మా బాస్ కాలేజీ కెమిస్ట్రీ ల్యాబ్లో కూర్చొని ఏం చేస్తున్నారో చూడండి ఎగ్జాక్ట్లీ అప్పుడే మా బాస్ తనలో ఉన్న గ్రేట్ టాలెంట్ ఏంటో తెలుసుకొని పర్ఫ్యూమర్ అయ్యారు సుమా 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 పెళ్లి కొడుకు రాజీవ్ కి ఈ రిసెప్షన్ రోజు ఫ్రెండ్స్ సమర్పిస్తున్న పాట ఇది మా బాస్ లైఫ్ లో నెక్స్ట్ టర్నింగ్ పాయింట్ ఆగండి ఆగండి ఆ లాంగ్వేజ్ కి నేను డబ్బింగ్ చెప్తాను నమస్కారం శామ్ అదేమిటంటే మరి నా పేరు ఇజబెల్లా నేను నీ స్నేహితురాలు శిరీషకి ప్రాణ స్నేహితురాల్ని

ఈ మధుర క్షణం నుంచే మా బాస్ నిర్ణయించుకున్నారు బంధాలు అనుబంధాలు అని అమ్మాయిలకి పడాలి కానీ ప్రేమలో పడకూడదని అప్పటి నుంచి ఇప్పటి వరకు మా బాస్ కి ప్రతి